ఇప్పటి వరకు కూడా మన వీడియోస్లో ఉన్న దయ్యాలన్నీ భయపెట్టేవో బాధ పెట్టేవో ఉన్నాయి కదా. కానీ మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, మనకి నిజంగా ఏదైనా అవసరం వచ్చినప్పుడు దయ్యాలు మనకి హెల్ప్ చేస్తాయా? ఆ ఆపద నుంచి మనల్ని బయటపడేసి మన మంచిని కోరే దయ్యాలు కూడా ఉంటాయా? మన సబ్స్క్రైబర్ లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ని మీరు విన్న తర్వాత మీకే తెలుస్తుంది. మరి అవేంటో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు పండు. మాది వెస్ట్ గోదావరిలోని ఒక చిన్న పల్లెటూరు. ఇప్పటి వరకు కూడా మీరు అందరినీ భయపెట్టే బాధ పెట్టే ఆత్మల గురించే వినుంటారు. కానీ నేను మాత్రం మా వెనకాల నుండి మమ్మల్ని కాపాడుతూ వస్తున్న ఒక మంచి ఆత్మ గురించి చెప్తాను. మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురు అక్కా చెల్లెళ్ళు. వాళ్ళకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. మా పెద్దమ్మ వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. మా అమ్మేమో రెండో అమ్మాయి. మా అమ్మకి మేము ముగ్గురం మగపిల్లలమే. మా పిన్నికి ఒక ఆడపిల్ల అండ్ మా లాస్ట్ పిన్నికి ఒక బాబు ఒక పాప ఉన్నారు. అయితే మా పెద్ద పిన్ని వాళ్ళ ఆయన రోజు తాగొచ్చి మా పిన్నిని కొడుతూ ఉండేవాడు. పైగా ఆయనకి మా పిన్ని మీద అనుమానం కూడా ఎక్కువ. రోజు అనుమానిస్తూ చాలా బాధ పెట్టేవాడు. ఇంకా మా పిన్ని అతని మాటలు బిహేవియర్ని తట్టుకోలేక మా చెల్లి నెలల పిల్లగా ఉన్నప్పుడే ఉరి వేసుకొని చనిపోయింది. మా పిన్ని చనిపోయిన తర్వాత వాళ్ళ ఆయన మా చెల్లిని నెలల పిల్ల అని కూడా చూడకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు మా చెల్లిని మేము ముగ్గురం మగపిల్లలమే కాబట్టి మా ఇంట్లో ఆడపిల్లలు లేనందువల్ల మేమే తీసుకొచ్చుకున్నాము. మా చెల్లి మా దగ్గరే పెరుగుతూ ఉంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సడన్గా మా అమ్మ ఒంట్లోకి మా పిన్నొచ్చింది. తను ఏడుస్తూ ఇలా చెప్తుంది, నేను చిన్నుని, ఎవ్వరూ భయపడకండి, నన్ను ఎవరికి పట్టించకండి, నా కూతుర్ని మీ కూతుర్లా చూసుకుంటున్నారు, అందుకే మీకు ఏ కష్టం వచ్చినా సరే నేనే మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. మా చెల్లినైతే అసలు ఆవిడే వాళ్ళమ్మ అని కూడా తెలియకుండా మేము అలా పెంచుతున్నాము. మా పిన్ని తను చెప్పినట్టే మేము ఏదైనా కష్టంలో ఉన్నాము అనగానే మా అమ్మలోకి వచ్చేసేది. ఒకవేళ మేమే పిలవాలి అనుకుంటే పొగ వేసి పిలిస్తే వచ్చేస్తుంది. ఒకసారి ఏం జరిగిందంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయికి దయ్యం పట్టుకుంది. పెద్ద పెద్దగా కేకలు వేసి అరిచి ఇల్లంతా గోల గోల చేస్తుంది. అప్పుడు మా పిన్ని వెంటనే మా అమ్మంట్లోకి వచ్చేసి ఇలా దయ్యాలు వదిలించే వాళ్ళు ఉంటారు, వాళ్ళుండే చోటు చెప్పి అక్కడికి తీసుకెళ్ళమని చెప్పింది. అప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూపించుకొని ఆ దయ్యాన్ని అయితే వదిలించేశారు. ఆ తర్వాత మా పిన్ని ఏం చెప్పిందంటే, మా అక్కకి ఎప్పుడు హెడ్ బాత్ చేసినా సరే జుట్టు విరబోసుకోకుండా ముడి పెట్టుకోమనేది, ఒకవేళ అలా విరబోస్తే గాలి పట్టేసుకుంటుందని. అమావాస్య రోజు ఎవ్వరిని చెట్లు అస్సలు ఎక్కకూడదు అని మా పెద్దనాన్న వాళ్ళకి చెప్పింది. కానీ వాళ్ళు వినిపించుకోకుండా చెట్టెక్కేశారు. అయితే ఒక రోజు చెట్టు మీద నుంచి మా అన్నయ్యని ఎవరో తోసినట్టు కింద పడిపోయాడు. తరువాత మేము పొగ వేసి మా పిన్నిని పిలిచాము. తనొచ్చి చెప్పింది, అమావాస్య రోజు చెట్టు మీద దయ్యాలుంటాయి, అదే నిన్ను తోసింది, నీ రక్తం తాగడానికి చూసింది, కానీ నేను వచ్చాను వెంటనే ఆపేశాను అని చెప్పింది. అప్పుడు కూడా మా పిన్నే కాపాడింది. నేను కూడా రోడ్డు మీద వెళ్తుంటే ఒకసారి చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, కింద పడిపోయాను. కానీ నాకు అంతగా ఏం అనిపించుకోకుండా నార్మల్గా లేచి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా పిన్నిని పిలిచాము. అప్పుడు మా పిన్ని చెప్పింది ఏంటంటే, నేను వచ్చాను అక్కడికి, ఆ బండిని పక్కకు తప్పించాను అని చెప్పింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మా పిన్ని ఆత్మ నాలోకి కూడా వస్తుంది. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడో ఒకసారి వచ్చిందంట, అప్పుడు చెప్పారు. కానీ నాలోకి మాత్రం ఎప్పుడూ పిలవరు. ఇంకోసారి ఏం జరిగిందంటే, మా రెండో పిన్ని పెళ్లికి ముందే ఒక అతన్ని ప్రేమించింది. అతనేమో మా పిన్నితో ఉన్న ఫొటోస్ అండ్ వీడియోస్ చూపించి నాకు కావాల్సినవన్నీ ఇవ్వకపోతే అందరికీ షేర్ చేస్తానని చెప్పి బెదిరించాడు. మా పిన్నేమో వాళ్ళ ఆయనకి ఈ విషయం చెప్తే చంపేస్తాడు అని రోజు ఏడ్చేదంట. ఈ విషయం అయితే అసలు మాకెవ్వరికీ తెలియదు. అప్పుడే మా చిన్ను పిన్ని మా అమ్మలోకి వచ్చి, మా చెల్లి ఇలా ఇలా బాధపడుతుంది, వాడు బెదిరిస్తున్నాడు, మీరంతా వెళ్ళండి, నేను చెప్పిన చోట వాడు ఉంటాడు, అండ్ ఆ ఫొటోస్ వాడు ఒక ఫోన్లో దాచాడు అని చెప్పింది. నేను ఇంకా మా అన్నయ్య ఇద్దరం మా పిన్ని చెప్పిన చోటుకి వెళ్ళి వాడిని నాలుగు పీకి ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ డిలీట్ చేసి వచ్చేసాము. మా చిన్ను పిన్ని గనక లేకపోయి ఉంటే మా రెండో పిన్ని పరిస్థితి ఏమై ఉండేదో. అలా కొన్ని సంవత్సరాల నుంచి మా పిన్ని మేమేదైనా కష్టాల్లో ఉన్నాము అని తెలియగానే వచ్చి మమ్మల్ని కాపాడుతూ ఉండేది, మాకు అండగా నిలబడుతూ ఉండేది. ఒక వన్ ఇయర్ బ్యాకే మా చెల్లికి పెళ్ళయింది. తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బిడ్డ బయటికి రావట్లేదు. డాక్టర్ ఏమో ఆపరేషన్ చేసి బయటికి తీయాలన్నారు. ఇంకా మేము మా పిన్నిని పిలిచాము. తను చెప్పింది, ఎవ్వరు కూడా కంగారు పడకండి, జాగ్రత్తగా బిడ్డను చూసే బాధ్యత నాది అని. అండ్ అప్పుడు చెప్పింది, ఇంకా నేనైతే రాను, బిడ్డ కింద నేనే పుడతాను అని చెప్పి వెళ్ళిపోయింది. మా చెల్లికి ఆడపిల్ల పుట్టింది, ఇద్దరూ సేఫ్గా ఉన్నారు. అప్పటి నుంచి మా పిన్ని ఎవ్వరికీ కనిపించలేదు, అస్సలు రాలేదు. కానీ ఒక పది రోజుల క్రితమే మళ్ళీ వచ్చింది. మేమందరం షాక్ అయిపోయాము, ఎందుకంటే కొన్ని నెలల నుంచి రాని మా పిన్ని ఇప్పుడెందుకు వచ్చిందా అని. ఇప్పుడు మా ఫ్యామిలీ ఇంకొక పెద్ద ప్రాబ్లంలో ఉంది అని మా పిన్ని వచ్చిందంట. అసలు ఏమైందంటే, మా పెద్దమ్మ వాళ్ళ ఆడపడుచు కూతురికి రీసెంట్గానే పెళ్ళయింది. వాళ్ళ హస్బెండ్తో కలిసి తను సరదాగా హనీమూన్కి వెళ్ళినప్పుడు తనకి తెలియకుండా తను ఎక్కడో ఒక సమాధిని కాల్తో తొక్కొచ్చేసిందంట. అంతే, ఆ దయ్యం ఇంకా తన వెనకాలే వచ్చేసింది. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత తను పెద్ద పెద్దగా కేకలు వేస్తూ గోల చేస్తూ అందరినీ కొడుతూ ఏదోలా బిహేవ్ చేస్తుంది. తనని దయ్యాలు పట్టే ఒక అతని దగ్గరికి మా పెద్దనాన్న అలాగే మా రెండో పిన్ని వాళ్ళ ఆయన తీసుకెళ్లారు. అతను ఆ దయ్యాన్ని వదిలించేసి ఒక గాజు సీసాలో బంధించాడంట. అంతా బానే ఉంది. కానీ తరువాత మా పెదనాన్నకి హెల్త్ చాలా సీరియస్ అయిపోయింది. ఏమైందో తెలీదు, చనిపోతారేమో అనే స్టేజ్కి వచ్చేసారు. తర్వాత మా అన్నయ్య పెళ్లి జరిగింది ఫిబ్రవరి ఫోర్టీన్త్న. ఆ ముందు రోజే మా చిన్నాన్నకి యాక్సిడెంట్ అయింది. ఒక్క చుక్క రక్తం కూడా రాలేదు, దెబ్బ కూడా పైకి ఏమీ తగలలేదు, కానీ కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఆపరేషన్ చేశారు. పెళ్ళయ్యాక పెళ్ళికి వచ్చిన మా పిన్ని అండ్ మా పెద్దమ్మ వాళ్ళు అందరూ మా ఇంట్లోనే ఉన్నారు. అప్పుడే కరెక్ట్గా ఒకరోజు అర్ధరాత్రి మా పిన్ని వచ్చింది. అప్పుడు చెప్పింది మా పిన్ని, మేం పట్టించిన ఆత్మని ఎవరో బాటిల్ నుంచి ఓపెన్ చేసేశారు, అది మళ్ళీ వచ్చేసింది అని. దాన్ని వదిలించడానికి హెల్ప్ చేసిన మా చిన్నాన్నని అండ్ మా పెద్దనాన్నని చంపేయాలని చూస్తుంది అంట. యాక్సిడెంట్ అయినప్పుడు చిన్నాన్న బ్లడ్ మొత్తం పీల్చేసిందంట. ఈ అమావాస్యలోపు నల్ల కోడిని రక్తం చూపించి తీసి పడేయండి అని చెప్పింది. ఇన్ని రోజుల నుంచి మా పిన్నిని ఆ దయ్యమే రానివ్వలేదంట, మాకు ఎవరూ హెల్ప్ చేయకూడదు అని. మొన్న ఆదివారమే చీకటి పడేలోపు ఒక కోడిని తీసేసి పడేయాలని చెప్పింది. కానీ మా పెద్దనాన్న వాళ్ళు వినకుండా చీకటి పడ్డాక ఏడింటికి తీసి పడేశారు. అంతే, ఆ రోజు రాత్రి మా అక్కలోకి వచ్చేసింది ఆ దయ్యం. నాకు ఒక కోడి సరిపోదు, ఇంకా కావాలి, మిమ్మల్ని వదలను అని గోల గోల చేసింది. అప్పుడు మేము మా పిన్నిని పిలిస్తే ఇంకొక కోడిని కోసి చూపించండి అని చెప్పింది. మేము మా పిన్ని చెప్పినట్టే చేశాము. ఆ తర్వాత అది వెళ్ళిపోయింది. మా పిన్ని మేము కష్టాల్లో ఉన్నాము అని తెలియగానే వెంటనే వచ్చేస్తుంది. మాకు ఎవరైనా ఏదైనా చెయ్యాలని చూసినా, మమ్మల్ని చూసి ఏడుస్తున్నా, ఎవరైనా బాధ పెట్టాలని చూసినా మమ్మల్ని మా పిన్ని వెంటనే వస్తుంది. అలా అని మా పిన్ని భవిష్యత్తులో జరిగేది ఏది కూడా చెప్పదు. మేమేదైనా జరగబోయేది అడిగితే అది మీకు చెప్పకూడదు అని చెప్పి వెళ్ళిపోతుంది. అయితే జరిగినవి మాత్రం చెప్తూ ఉంటుంది. మేము మా చెల్లిని పెంచుకున్నామనే ఒకే కారణంతో మా పిన్ని ఇప్పటికీ మా అందరికీ తోడుగా ఉంటుంది. తల్లి ప్రేమ అంటే అదేనేమో మరి. ఇప్పుడేమో తను మా చెల్లి కూతురు దగ్గర ఉంటుంది, పాపకి ఏమీ అవ్వకుండా చూసుకుంటున్నాను అని చెప్పింది. ఇప్పటికీ కూడా మా చెల్లికి మా చిన్ను పిన్నే వాళ్ళమ్మ అని తెలీదు. ఇది మా పిన్ని కథ.
ఏదేమైనా సరే ఆవేశంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెలు నలుగురున్నారు కాబట్టి ఆ చిన్న పిల్లని వాళ్ళమ్మ లోటు తెలియకుండా వాళ్ళు పెంచుకున్నారు. అదే ఎవ్వరూ లేకపోయి ఉంటే ఆ చిన్న పిల్ల పరిస్థితి ఏమయ్యేది ఒక్కసారి ఆలోచించండి. కన్న తండ్రి కూడా నాకెందుకు అని చేతులు దులిపేసుకొని వెళ్ళిపోయాడు. ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలున్నా సరే మనం బతికేది మాత్రం మన పిల్లల కోసమే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయికి తోడుగా ఉంది, అది బతికుండే ఒక తల్లి ప్రేమనిస్తూ ఉంటే ఇంకెంత బాగుండేదో. సో ఈ కథ వల్ల తెలిసింది ఏంటంటే అప్పుడప్పుడు దయ్యాలు కూడా మనకి మంచే చేస్తాయి. అది ఎప్పుడంటే ఆ దయ్యాలు మన రిలేషన్షిప్ వాళ్ళే అయి ఉంటే. చాలా కొత్తగా ఉంది కదా స్టోరీ, విన్నారు కదా. మరి ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.